లేదు నువ్వు ఓడిపోతే ప్రధాన కారణం పార్టీ కార్యకర్తలని పార్టీ కష్టపడని గుర్తించమే ఎమ్మెల్యేలు గౌరవిస్తున్నాయని కూడా మరి మీడియా ద్వారా కూడా తెలియజేస్తా ఉన్నాం నిన్న చూస్తూ ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారు బ్రహ్మాండంగా గెలిపించుకున్నాడు పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు ఒక ఎంపీ గారు ఫ్లైట్ కి అవకాశం ఉందా లేదా మీ పరిస్థితి ఏంటి అని కూడా అడిగడం కూడా జరిగింది పదేళ్ళ ఏ రోజు కూడా పిలిచి నేర్వర్గాలు నేను ఏమి ఇవ్వాలి అక్కడ ఏమేమి పెండింగ్ ఉన్నాయి నీ పరిస్థితి నేను అడిగినటువంటి దాఖలాల్లో మా ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఉన్నటువంటి సలహాదారులు పెట్టుకున్నాడు ఒక అరవై మందిని ఎందుకు పెట్టుకున్నాడో తెలియదు వాళ్ళు ఏం తెలియదు మరి ఆయన ఈ నేను తెలియదు మేమందరం గెలిచి ముఖ్యమంత్రి ఎన్నుకుంటేనే నువ్వు ముఖ్యమంత్రి అయ్యావు మాతో మాట నీకు టైం దాగట్లేదని నేను అడుగుతున్నాను ఈ రోజున బాధపడుతూ ఉన్నాను జగన్మోహన్ రెడ్డి గారిని అందుకనే ప్రజలు తగిన తీర్పు ఇచ్చారని కూడా నేను తెలియజేస్తూ ఉన్నాను ఏదైతే పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో బీజేపీ అధ్యక్షురాలు పువేసర్ గారు వీళ్ళందరూ కూడా కలిసి కూటమిగా పవన్ కళ్యాణ్ గారు ఒకటే చెప్పారు ఈ రాష్ట్రంలో ఓట్లు చీలన మనం కూటమిగా ఏర్పడి బ్రహ్మాండ ఘనయుధం సాధిస్తామని చెప్పడం కూడా జరిగింది ఎన్నో అవమానాలు పడ్డాడు ఎన్నో ఇబ్బందులు పడ్డాడు ధైర్యంగా నిలబడి కూటముని కలిపి మరి బ్రహ్మాండమైన ఘనమిజ సాధించినటువంటి పవన్ కళ్యాణ్ గారికి చంద్రబాబు నాయుడు గారికి బీజేపీ అధ్యక్షురాలు కేంద్రంలో నరేంద్ర మోడీ గారికి కూడా ధన్యవాదాలు చేస్తాను ఎందుకంటే నాకు చాలా బాధేస్తా ఉంది రెండు సార్లు ఎమ్మెల్యేగా గెలిచి ఈ నేను వర్గంలో డబ్బులు ఏమి ఇవ్వకుండా ఆయన ఇచ్చి మేము పరిచయం చేయడం తప్ప చీట ఏమి లేదని కూడా తెలియజేస్తా ఉన్నాం బ్రిక్ చేస్తా అని చెప్పాడు ఇక్కడ తిరుమూరు వచ్చి ఇల్లు అని చెప్పాడు చెప్పాను లేదా మీ అందరూ ముందు ఎక్కడ ఏమి ఇవాళ మున్సిపాలిటీ బాగా దరిద్రంగా ఉంది మున్సిపాలిటీలో డ్రైనేజ్ ఏరియా నేను డ్రైనేజీకి ఇవాళ ఎస్టీ ఏరియాలో రోడ్లు కోడగా ఉన్నాయి అవి అడిగాను ఇవాళ బస్ స్టాండ్ రోడ్డులో ఆరం రోడ్డు బస్ స్టాండ్ నుంచి మెయిన్ రోడ్డు రోడ్డు కూడా డబ్బులు అడిగాను పది కోట్లు అడిగాను ఇచ్చేస్తానన్నా అన్నాడు ఏమి ఇవ్వలేదు అంటే మార్చి మార్చి పదమూడవ తారీఖున మీటింగ్ పెడితే నేను డిసెంబర్ వరకు కూడా తిరుగుతూ ఉన్నాను నా నిధులన్నా నా ఎలక్షన్ వస్తుందన్న మరి మీరు ఇచ్చిన హామీలు నిర్వహించమని ఎక్కడ కూడా ఏం చేయలేదు అదేవిధంగా నేను ఒకటే చెప్పాను ఆ రోజున బ్రిడ్జి కానీ కట్టకపోతే నేను ఓట్ చెప్పాను నేను అదే మాట మీద బిడ్జి కట్టలేకపోయాను పోటీ చేయడం మానేశాను ఓటాడప్పుడు మానేశాను నేను అన్నమాట కట్టుబడి ఉన్నాను ఎప్పుడైనా సరే అదేవిధంగా మరి ఇక్కడ గెలిచేటువంటి ఎమ్మెల్యే గారు కోరికూడి శ్రీనివాస్ గారిని పార్లమెంటు మరి పోటీ చేసేటువంటి చిన్నీ గారి గణవ్ని కూడా దగ్గర శుభాకాంక్షలు చేస్తూ ఇక్కడే కాకుండా మరి నేను